Hi friends, welcome back to Mr Telugu Jobs. ఈరోజు నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ జాబ్స్, డైలీ ప్రతిరోజు ఏదైనా ఒక జాబ్ గురించి, ఆ రోజు రిలీజ్ అయినటువంటి జాబ్ గురించి ఖచ్చితంగా పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ద్వారా అలర్ట్స్ పొందండి. ఓకే, ఇక మనం జాబ్ నోటిఫికేషన్లోకి వెళ్దాం, వీడియోలోకి. ఇక్కడ కనుక ఈరోజు నోటిఫికేషన్ ఏంటంటే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, BEL, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో అప్రెంటిస్ జాబ్ నోటిఫికేషన్స్ అనేటివి రిలీజ్ చేయడం జరిగింది. అప్రెంటిస్ రిక్రూట్మెంట్ అనేది. ఓకే, నెక్స్ట్ దాంట్లో వివరాలు కనుక చూసినట్లయితే అప్రెంటిస్ రిక్రూట్మెంట్, భారత్ ఎలక్ట్రానిక్స్లో అప్రెంటిస్ రిక్రూట్మెంట్, దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేట్ టెక్నీషియన్ పోస్టులు, అంటే I mean పోస్టులు వచ్చేసి గ్రాడ్యుయేట్ మరియు టెక్నీషియన్ పోస్టులు అనేటివి ఉన్నాయి. దాంట్లో శిక్షణ కాలం అంటే అప్రెంటిస్ ఎన్ని సంవత్సరాలు అంటే ఫస్ట్ 1 ఇయర్ అని చెప్పేసి కాంట్రాక్ట్ బేస్లో తీసుకుంటారు. తర్వాత ఏందనేది పనితీరుని బట్టి తీసుకుంటారు. నో ఎగ్జామ్, ఎగ్జామ్ లేదు. మెరిట్ సెలెక్షన్, మెరిట్ ప్రకారం సెలెక్ట్ చేస్తారు. స్టైఫండ్ ఉంటుంది. ఎంత అనేది ఏందనేది వివరాల్లోకి వెళ్ళినాక చూద్దాం మనం. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పోస్టుల వివరాలు కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు రెండు రకాల పోస్టులకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏంటి ఏంటి అంటే గ్రాడ్యుయేట్ అప్రెంటిస్, నెక్స్ట్ ఇంకోటి టెక్నీషియన్ అప్రెంటిస్. ఈ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి ఎలిజిబిలిటీ ఏంటిదని కనుక చూస్తే బీఈ మరియు బిటెక్ ఇంజనీరింగ్, బీఈ మరియు బిటెక్ ఇంజనీరింగ్. దాంట్లో ఈ బీఈ బీటెక్లో ఇంజనీరింగ్లో బ్రాంచెస్ ఏ ఉంటాయి కదా మామూలుగా ఈసీఈ, దీంట్లో ఈసీఈ ఒకటి, మెకానికల్ ఒకటి, సిఎస్సి ఒకటి, సివిల్, ట్రిపుల్ ఈ. ఈ బ్రాంచ్ల వారు దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. దేనికి? గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి ECE, mechanical, CSE, civil, triple E ఈ బ్రాంచ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ టెక్నీషియన్ అప్రెంటిస్కి ఎలిజిబుల్ ఎవరంటే డిప్లొమా in engineering, diploma in engineering చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ ఉంటారు. దీంట్లో బ్రాంచ్లు అనేవి సంబంధిత ఇంజనీరింగ్ బ్రాంచ్ అంటే ఇక్కడ క్లియర్గా ఇవ్వలేదు, కానీ దీనికి సంబంధించినటువంటి సంబంధిత మామూలుగా మళ్ళీ ఈసీఈ, మెకానికల్, మళ్ళీ ట్రిపుల్ ఈ ఇవే దాదాపుగా ఇవే ఉంటాయి. దానికి సంబంధించిన అనేది ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ గమనిక కనుక చూసినట్లయితే ఏమనుంది, ఎవరు ఎలిజిబుల్ అంటే ఏ ఇయర్లో పాస్ అయిన వాళ్ళు అనేది ఎలిజిబుల్ కనుక చూసినట్లయితే 2022, 2023, 2024, అంటే 2022 కంటే ముందైన వాళ్ళు not eligible అని చెప్పేసి ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. నెక్స్ట్ అర్హతలు, జీతం ఇక్కడ కనుక చూసినట్లయితే విద్యార్హత మనం ఇంతకుముందు చెప్పుకున్నదే, అదే విషయం రిపీట్ అయింది ఇక్కడ. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ మరియు డిప్లొమా చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనేది ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఎలిజిబిలిటీ అనేది ఒకటి ఉందండి. దానికి ఖచ్చితంగా ఒకటి నాట్స్ NATS పోర్టల్లో ఖచ్చితంగా రిజిస్టర్ అయి ఉండాలంట. దాంట్లో ఆ పోర్టల్లో రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి వాకిన్కి ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ నెలవారీ స్టైఫండ్ అనేది చూస్తే గ్రాడ్యుయేట్ పోస్ట్కి 11,100, sorry, 11,110 rupees. Next టెక్నీషియన్కి 10,400 rupees స్టైఫండ్గా పొందవచ్చని ఇక్కడ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే మినిమం వచ్చేసి 18 ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి 25 ఇయర్స్. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ ఇచ్చిళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకి 10 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ముఖ్యమైన వివరాలు, తేదీలు. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ వచ్చేసి చివరి చివరి తేదీ, అది వాకిన్ అంటే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే డేట్ అది. ఏది? డిసెంబర్ 9, 2025. అప్లికేషన్ వచ్చేసి నాట్స్, ఇందాక చెప్పుకున్నాం కదా మనం, NATS NATS పోర్టల్లో ఖచ్చితంగా రిజిస్టర్ అయ్యి ఉండాలి. రిజిస్టర్ అయ్యి లేకపోతే మాత్రం not eligible అని చెప్పేసి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎంపిక ప్రక్రియ అనేది ఈ విధంగా జరుగుతుంది. మెరిట్ లిస్ట్ ప్రకారం ఎంపిక అనేది జరుగుతుంది. మనకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కదండి, ఆ క్వాలిఫికేషన్ ప్రకారం మెరిట్ లిస్ట్ ప్రకారం జరుగుతుంది. వెబ్సైట్ వచ్చేసి belindia.in, belindia.in. Okay, next దరఖాస్తు విధానం. దీనికి మనం అంటే నాట్స్లో రిజిస్ట్రేషన్ అయి ఉంటేనే ఎలిజిబుల్ అని అన్నారు కదా, అదే నాట్స్కి ఏ విధంగా మనం రిజిస్టర్ చేసుకోవాలనేది ఇక్కడ ప్రాసెస్ అనేది ఇవ్వడం జరిగింది. నేను కింద డైరెక్ట్ అప్లికేషన్ ఫామ్ కూడా నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, దాని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒకసారి కనుక ఇక్కడ ప్రాసెస్ అనేది చూస్తే నాట్స్ పోర్టల్ ఇక్కడ nats.education.govin. దీంట్లో రిజిస్ట్రేషన్ అవ్వాలి. మీ లాగిన్ ఐడితో, మీ ఐడితో లాగిన్ అవ్వండి. నెక్స్ట్ ఎస్టాబ్లిష్మెంట్ రిక్వెస్ట్లో BEL అని వెతకండి. దీంట్లో మనకంటే క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఎస్టాబ్లిష్మెంట్ రిక్వెస్ట్లో BEL అని వెతకండి అని చెప్తున్నారు. నెక్స్ట్ దాంట్లో అప్లై బటన్ ఉంటుంది. అప్లై బటన్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మన డీటెయిల్స్ అన్నీ ఎంట్రీ చేసి అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఓకే, దీనికి ఎలాంటి ఫీజు అనేది అవసరం లేదు అని ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు.
ఒక్కసారి దీన్ని ఓవర్ వ్యూ రఫ్గా మళ్ళీ ఒకసారి ఓవర్ వ్యూ కనుక చూస్తే, ఈ పోస్టులు అనేటి రెండు రకాల పోస్టులు, గ్రాడ్యుయేట్ మరియు టెక్నీషియన్ పోస్టులు. దీన్ని అప్రెంటిస్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తున్నారు. నో ఎగ్జామ్, ఇది సెలక్షన్ మెరిట్ ప్రకారం సెలక్షన్ అవుతుంది. నెక్స్ట్ స్టైఫండ్ వచ్చేసి ఒకదానికి 11,000, ఒకదానికి 10,000 రూపాయలు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.